ఒక హ్యాండిక్యాప్డ్తో ఉన్నటువంటి ఒక మహిళ తన బిడ్డ కోసం చేస్తున్నటువంటి పోరాటంలో వీల్ చైర్ యాత్ర చేస్తానంటే చేయనీయలేదు ఆ రోజు. అయినా సరే మొండిగా మేము ఆ రోజు ముందుకెళ్ళి ఐదు కిలోమీటర్లు పాదయాత్ర చేయడం జరిగింది. అడుగడుగున పోలీసులు అడుగడుగున ఇబ్బంది పడుతున్నారు. నాకు పర్సనల్గా ఏమనిపించింది అని అంటే, అంతకుముందు నాలుగు నెలల క్రితమే సుగాలి ప్రీతి కోసం ఒక సాంగ్ చేయించాను. ఎందుకంటే నాకు బాధ అనిపించింది, అరే ఒక పద్నాలుగు సంవత్సరాల ఆడబిడ్డ కడుపులో అంతమంది ఉన్మాదుల స్పర్మ్ ఉంటే అది చెప్పడానికి కానీ వినడానికి కానీ ఎంత దుర్మార్గమైనటువంటి చర్య.
కోర్టులో అప్పీల్ చేయడమే కాకుండా సోషల్ మీడియా, మీడియా, పబ్లిక్ ప్రతి చోట జానకి కేసు గురించి మాట్లాడుకునేలా చేయాలి. ఒక అమ్మాయి తనకి తెలియకుండా ఇష్టం లేకుండానే ప్రెగ్నెంట్ అయింది అంటే ఈ సమాజంలో అందరూ తనని తప్పు చేసిన దానిలా చూడడంతో తను అదే సమాజంలో తల ఎత్తుకుని ధైర్యంగా జీవించలేకపోతుంది, స్వతంత్రంగా జీవించే హక్కును కోల్పోయింది. ఇప్పుడు జానకి కడుపులో పెరుగుతున్న బిడ్డ బాధ్యత ఎవరిది? అందుకే మనం స్టేట్ సీఎం, హ్యూమన్ రైట్ కమిషన్తో పాటు పూర్తి సిస్టమ్కి వ్యతిరేకంగా ఒక రిట్ పిటిషన్ వెయ్యాలని చెప్తాడు. ఆ petition Janaki versus state of కేరళగా మారుతుంది. అలా పిటిషన్ ఫైల్ చేయగా సోషల్ మీడియా, పబ్లిక్ ప్రతి చోట ప్రతి ఒక్కరికి జానకి కేసు గురించి తెలిసి అందరూ జానకికి సపోర్ట్గా నిలుస్తారు. తనకి తెలియకుండా ప్రెగ్నెంట్ అయిన మహిళతో తన కడుపులోని బిడ్డని ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయమని తనకి ఇష్టం లేకుండా ఫోర్స్ చేయడం తప్పు. ఒక ఫ్యూటస్కి జీవించే హక్కు ఉంది, కానీ ఆ మహిళకి ఇష్టం లేకుండా కడుపులో కాదు, ఇది ఆర్టికల్ ట్వంటీ వన్కి వ్యతిరేకం అంటాడు. ఇంకా.
ఇది జరిగింది రెండు వేల పదిహేడులో అయితే మీ స్వలాభం కోసం ఇవాళ మాట్లాడుతున్నటువంటి డిప్యూటీ సీఎం గారు ఆ రోజు ఎగిరెగిరి మాట్లాడి ఎగిరెగిరి గంతులేసినటువంటి మీకు ఇవాళ సుగాలి ప్రీతి విషయం, సుగాలి ప్రీతి యొక్క చావు కనిపించలేదు అని అంటే చాలా బాధాకరం. డిఎన్ఏలు మార్చారు, ఆ డిఎన్ఏలు మార్చారనేది తెలియదు ఆయనకి, ఎప్పుడు జరిగింది తెలియదు ఆయనకి. డిఎన్ఏ ఉందని చెప్తున్నారు కదా మీరే, వీళ్ళకి మ్యాచ్ అవ్వకపోతే ఎవరికి మ్యాచ్ అయ్యాయో కూడా తేల్చాల్సినటువంటి బాధ్యత మీది. ఆయన ఎలక్షన్లో కానీ మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో కానీ సుగాలి ప్రీతి బ్యాక్గ్రౌండ్ సౌండ్ వేసుకొని ఆ ఓట్లు వాడుకొని ఇవాళ పదవి మాత్రం సంపాదించడం చాలా బాగా తెలిసింది. కథ ముగిసిందంట. కథ ముగలేదు సార్, కథ ఇప్పుడే ప్రారంభమైంది. ఎట్టి పరిస్థితుల్లో మీరు సిబిఐకి ఆ బిడ్డకు జరగాల్సినటువంటి న్యాయం చేయకపోతే ఒక ట్రైబల్ మహిళని కూడా తెలియకుండా మీరు నోటికొచ్చినట్టుగా సింగులర్గా మాట్లాడుతూ బెదిరిస్తూ ఏమైనా చేస్తాము అని అంటే ఇక్కడ బెదిరిపోవడానికి భయపడడానికి మేమంతా అంబేద్కర్ గారి వారసులం. మహిళల జోలికొచ్చిన, దళితుల జోలికొచ్చిన, మా గిరిజన బిడ్డల జోలికొచ్చిన చేతనైతే న్యాయం చేయండి తప్ప ప్రెస్ మీట్లు పెట్టి మీ నోటికి వచ్చినట్టు మాట్లాడతానంటే కబద్దారు చెప్తున్నాం. ఏ నాయకుడైనా, ఏ రాజకీయ పార్టీ అయినా, ఎవరికైనా సరే చెప్తున్నాం, మా కోసం మాట్లాడేటప్పుడు కాస్త నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి.